వల్ అస్ర్ ఇన్నల్ ఇన్సాన లఫీ ఖుస్ర్ ఇల్లల్లజీనా ఆమను వఅమిలుస్ సాలిహాత్ వతవాసౌ బిల్ హక్కి వతవాసౌ బిస్సబ్ర్. కాలం యొక్క సాక్షి, నిస్సందేహముగా మానవుడు నష్టంలో పడి ఉన్నాడు. వల్ అస్ర్ ఇన్నల్ ఇన్సాన లఫీ ఖుస్ర్ ఇల్లల్లజీనా ఆమను, ఇల్లల్లజీనా అన్నాడు. ఇల్లల్లజీనా అంటే వారి ఎడల అంటున్నాడు. ఇప్పుడు కొద్దిగా మాకు శుభవార్త లభిస్తుంది, అల్హమ్దులిల్లా. మాకు కొద్దిగా ఇక్కడ శుభవార్త లభిస్తుంది. ఇల్లల్లజీనా అన్నాడు అంటే వారి ఎడల అన్నాడు. ముందేమన్నాడు? కాలం యొక్క సాక్షి. మళ్ళా ఏమన్నాడు? నిస్సందేహముగా. ఆ తర్వాత ఏమన్నాడు? మానవుడు నష్టములో పడి ఉన్నాడు. మళ్ళా ఏమంటున్నాడు? వారి ఎడల అంటున్నాడు. అంటే నష్టముతో రక్షణ పొందిన వాళ్ళు కూడా ఉన్నారు. అల్హమ్దులిల్లా. అల్లా మన అందరికీ ఆ గ్రూపులోనే చేరవేయుగాక, ఆమీన్. నష్టముతో పరాజయంతో రక్షణ పొందే వారిలోనే మన అందరికీ అల్లా ఆ గ్రూపులోనే మాకు చేరువేయుగాక, ఆమీన్ సుమ్మా ఆమీన్. సోదరులారా, దీన నష్టంతో రక్షణ పొందిన వాళ్ళు వద్ద నాలుగు పుణ్యకార్యాలు ముఖ్యం. నాలుగు పుణ్యకార్యాల మీద వాళ్ళు ఆచరించాల్సిందే, అప్పుడే వాళ్ళు నష్టముతో రక్షణ పొందుతారు. లేకపోయారా నష్టానికి గురి అవ్వాల్సిందే. చనిపోయే వరకు అదే అలాగనే ఉన్నారా అదే విధంగా చనిపోతారు, అదే విధంగా అల్లా వద్దకు వెళ్ళిపోతారు. ఎవరు ఎప్పుడు వెళ్తారో తెలీదు. ఎవరి అదృష్టంలో అల్లా వంద సంవత్సరాలు పెట్టాడా, ఎనభై పెట్టాడా, అరవై పెట్టాడా, నలభై పెట్టాడా, ముప్పై పెట్టాడా? చిన్న చిన్న పిల్లలు కూడా మేము తీసుకెళ్ళి పాత పెడుతున్నాం. అల్లాహు అక్బర్. నిన్నే నిన్న రాత్రి నిన్న మగ్రిబ్ నమాజ్లో ఒక జనాజాలో ఉన్నాను నేను. ఈ బ్రతుకు, ఈ జీవితం ఎంతకాలం ఎంతకాలము ఎన్ని రోజులు బతుకుతామో ఎవరు ఏం చెప్పలేము. సోదరులారా, ఈ నాలుగు పుణ్యకార్యాల మీద ప్రతి ఒక్కరూ ఆచరించక తప్పదు. ఈ నాలుగిట్లో మూడులో మూడు మీద ఆచరించినా కూడా నష్టానికి గురి అయినట్లే. అల్లా చెప్పిన మాటపై అల్లా సాక్షి పెట్టి చెప్తున్నాడు. ఇల్లల్లజీనా ఆమను అన్నాడు, ఎవరైతే విశ్వసించారో. మొట్టమొదటి పుణ్యకార్యం సార్ గమనించండి, మొట్టమొదటి పుణ్యకార్యం ఏంటి? నష్టముతో రక్షణ పొందాలంటే ఇల్లల్లజీనా ఆమను, వారి ఎడల వారి ఎడల వీరు రక్షణ పొందుతారు అంటున్నాడు. ఎవరు? ఈ నాలుగు పుణ్యకార్యాల మీద ఆచరించేవారు. ఇల్లల్లజీనా ఆమను, ఎవరైతే విశ్వసించారో, వామిలు సాలిహాతి, ఎవరైతే విశ్వసించి పుణ్యకార్యాలు చేస్తారో, సత్కార్యాలు చేస్తారో, సిరాత్ ముస్తఖీంపై నడుస్తారో, స్వర్గ మార్గము వైపు నడుస్తారో, అల్హమ్దులిల్లాహ్. రెండు పుణ్యకార్యాలు చెప్పేశాను. ఒకటి విశ్వాసం, రెండవది సత్కార్యాలు చేయడం, నిజం చెప్పడం, మోసం చేయక చేయకుండా ఉండటం, ఇతరులకు వ్యాపారములో ఇతరుల హక్కులు కాజేయకుండా ఉండటం, తల్లిదండ్రులకు మంచిగా చూడటం, మా పిల్లలకు, మా పిల్లలు ఇంటి వారికి, మా కుటుంబంలో అందరికీ జాగ్రత్తగా వాళ్ళ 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 యొక్క హక్కు వాళ్లకు ఇవ్వడం. అల్లాహు అక్బర్. సోదరులారా, సత్కార్యాలంటే మామూలు మాటలు కాదు. ప్రతి ఒక్క అంశం గురించి తెలుసుకోండి ఉలమా కరాంతో. సత్కార్యాలు అంటే ఏంటి, ఈ అంశంలో ఎలా ఆచరించాలా, ఈ ఈ పార్ట్ ఎలా ఆచరించాలా, ఈ బాధ్యత ఎలా వహించాలా అనేది ప్రతిదీ కనుక్కోండి. ఎలా పడితే అలా ఇష్టానుసారంగా అగర్ జీవితం గడిపారా, పర్మనెంట్ జీవితం ఉన్నది మాది, మాకు పర్మనెంట్ జీవితానికి వెళ్ళక తప్పదు. అక్కడ శాశ్వతంగా నష్టాలకి గురి కావడం, శిక్షలకు గురి కావడం తప్పదు సోదరులారా. రెండు పుణ్యకార్యాలు చెప్పేశాను. ఒకటి నిస్సందేహముగా విశ్వ ఎవరైతే విశ్వసించారో, రెండవది ఎవరైతే విశ్వసించి సత్కార్యాలపై ఆచరించారో, మూడవది ఒకరినొకరు మంచి మార్గము వైపునకు, సన్మార్గము వైపునకు, స్వర్గ మార్గము వైపునకు ఎవరైతే పిలిచారో, కేవలం ఆచరించడమే కాదు, కేవలం విశ్వసించడమే కాదు. విశ్వ విశ్వసించడం అంటే ఏంటి? ఈమాన్ లేయానా, ఉర్దూలో చెప్తున్నాను. కొంతమంది తెలుగు అర్థం కాని వాళ్ళు కూడా ఉండొచ్చు. ఈమాన్ అంటారు, విశ్వాసం, ఈమాన్కి విశ్వాసం అంటారు తెలుగులో. తెలుగులో విశ్వాసం అంటే ఉర్దూలో ఈమాన్ అంటారు. ఈమాన్ అంటే ప్రతి విశ్వసించే మాటపై విశ్వసించడం, అల్లాహ్పై విశ్వసించడం, అల్లాహ్ యొక్క దైవ దూతలు సమస్త దైవ దూతలపై విశ్వసించడం, సమస్త ప్రవక్తలపై విశ్వసించడం, సమస్త ఆకాశం వైపు నుంచి అవతరించబడిన పుస్తకాలపై విశ్వసించడం, ఖురాన్పై విశ్వసించడం. అంతేకాదు సోదరులారా, స్వర్గముపై విశ్వసించడం, స్వర్గం యొక్క సుఖ సంతోషాలపై విశ్వసించడం, ఆ యొక్క భవనాల గురించి, ఆ యొక్క తోటల గురించి, ఆ యొక్క ఆ యొక్క పారుతున్న ఆ యొక్క తేనె మరియు పాలు యొక్క ప్రవహించే ఆ కాలువలు అల్హమ్దులిల్లా స్వర్గంలో వాటి ప్రతి మాటపై విశ్వసించడం. అంతేకాకుండా నరకముపై విశ్వసించడం, నరక శిక్షలపై విశ్వసించడం, అంతేకాదు మంచి చెడు అదృష్టంపై విశ్వసించడం సోదరులారా. అంతేకాకుండా ఇంకా అనేక మాటలు ఉన్నాయి. ప్రతి మాటపై విశ్వసించడం తప్పదు ప్రతి విశ్వాసికి. ఎవరు ఎవరైతే విశ్వసించారో, ఎవరైతే సత్కార్యాలు చేశారో, రెండు పుణ్యకార్యాలు, మూడో పుణ్యకార్యం ఒకరినొకరు మంచి మార్గం వైపు పిలిచారో. నాలుగో పుణ్యకార్యం చెప్తున్నాను, ఎవరైతే సహనము గురించి, ఓర్పు గురించి ఒకరినొకరు బోధించుకున్నారో, ఇస్లాంపై నడవాలంటే, ఇస్లాం స్వీకరించాలంటే ఇస్లాంపై నడవడిక మామూలు కాదు. అల్లాహు అక్బర్.
ఇస్లాంపై నడిచేటప్పుడు అనేక ఛాలెంజెస్ రావచ్చు, అనేక ఇబ్బందులు రావచ్చు, అనేక త్యాగాలు చేసే పరిస్థితి రావచ్చు సోదరులారా. కానీ వెనకాడే ప్రసక్తే లేదు. వెనకాడామా అయిపోయినట్టే. అల్లాహు అక్బర్. ఒకరినొకరు సత్ ఒకరినొకరు ఓర్పు గురించి, సహనము గురించి బోధించుకోవాలా సోదరులారా. ఒక్క విషయం చెప్తున్నాను, మా పిల్లల ఫ్రెండ్, మా పిల్లల క్లాస్మేట్, అల్లాహు అక్బర్, గమనించండి సోదరులారా, శ్రద్ధగా వినండి, శ్రద్ధగా వినండి. ఎటువంటి కష్టాలు వస్తాయి అయినా కూడా ఆ యొక్క యువకుడు మా పిల్లల ఫ్రెండ్ ఏ విధంగా ఇస్లాంపై ఆచరించాడో, అల్లాహు అక్బర్. మా పిల్లల క్లాస్మేట్, మా పిల్లలతోనే వెళ్తూ వస్తున్నాడు కాలేజ్కి. అతని ఊరు బడేవారిపాలెం, అవనిగడ్డ దగ్గర, అవనిగడ్డ దగ్గర బడేవారిపాలెం అతనిది. అతను విజయవాడలో వచ్చి చదువుతూ చదువుతూ మా పిల్లలకు ఫ్రెండ్ అయ్యాడు. మా పిల్లలతో పాటే కాలేజ్కి ఇక్కడ విజయవాడ చదివాడు, మరలా గుంటూరు రావడం వెళ్ళడం జరిగేది. బాగా ఫ్రెండ్షిప్ పెరిగిపోయింది. మా పనులు, మా మాటలు అతనికి నచ్చినాయి. అతను కూడా చాలా మంచి వ్యక్తి అల్హమ్దులిల్లా. మా పిల్లలు కూడా ఫ్రెండ్ ఫ్రెండ్షిప్ చేశారు. ఆ తర్వాత కోర్స్ అయిపోయిన తర్వాత మా షాప్లో పని చేయడం మొదలుపెట్టాడు అతను, ఉద్యోగం చేయడం మొదలుపెట్టాడు అల్హమ్దులిల్లా. మా పిల్లలతో పాటు నేను కూడా వెళ్ళి కూర్చునేవాడిని. అతని పేరు వెంకటరమణ, వెంకటరమణ అతని పేరు వెంకటరమణ. అతనిది బడేవారిపాలెం. ఆ ఊరిలో గమనించండి సోదరులారా, ముస్లిమ్స్ ఇళ్ళు లేనే లేవు, ఒక్క మసీదు కూడా లేదు. దాదాపు అక్కడ నుంచి పది పదిహేను కిలోమీటర్ వెళ్ళిన తర్వాత మసీదు ఉన్నది. అతను మా పిల్లలతో ఉంటూ ఉంటూ అప్పుడప్పుడు మా ఇంటికి కూడా భోజనాలకి పిలిచేవాళ్ళం అల్హమ్దులిల్లా. తర్వాత మా షాప్ పైనే మసీదు, ఆ మసీదుకి ఇఫ్తార్లో రంజాన్లో ఉపవాసాలు తెరిసే సమయంలో అమ్మటే తీసుకెళ్లేవాళ్ళం. మాతో పాటు ఉపవాసం తెరిసే ఆ యొక్క పానీయాలు సేవించేవాడు అల్హమ్దులిల్లా, గంజి సేవించేవాడు. మేము నమాజ్ చేస్తుంటే చూస్తూ ఉండేవాడు. ఇందులో అనేక గుణపాఠాలు ఉన్నాయి సోదరులారా. కేవలం మేము కేకలేసి ఇతరులకు ఇస్లాం గురించి చెప్పడమే కాదు, మేము ముందు ఆచరించాలా. మా ఆచరణే ఎదురు మనిషికి పూర్తిగా లాభం అవుతుంది, కనపడకుండా లాభం చెందుతాడు అతను. ఎదురు మనిషి మమ్మల్ని చూస్తాడు, ఇతను కూడా మాలాంటి మనిషే కదా, ఇతను ఆచరిస్తున్నాడు కదా, ఇతను ఇన్ని త్యాగాలు ఇస్తున్నాడు కదా, నేను నేను ఎందుకు ఇవ్వలేను, నేను కూడా అటువంటి మనిషే కదా. మా ఆచరణలో తేడా ఉంటే వెనకాల వెళ్ళి తిట్టుకుంటాడు, కేకలేసుకుంటాడు, ఇతరులు చెప్తాడు, పెద్ద పెద్ద మాటలు చెప్తాడు ఇతను. కానీ ఇతను ఇక్కడి నుంచి వెళ్ళి ఇతని ఆచరణ ఇలా ఉంటుందిరా అని. సోదరులారా, మా ఆచరణే ముఖ్యమైనది. ఆ తర్వాత మేము నోరు తెరిచి అతనికి చెప్పాలి దీని గురించి. ఏమైందంటే అతను మసీద్కి వచ్చేవాడు, మాతో మా పిల్లలతో పాటు ఇఫ్తార్ చేసేవాడు అల్హమ్దులిల్లా. నమాజ్ చేస్తుంటే చూస్తూ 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 అల్హమ్దులిల్లా చిన్న చిన్న మాటలు నెమ్మదిగా చెప్తూ ఉండేవారు ఇస్లాం గురించి. అతను అల్హమ్దులిల్లా ఇస్లాం స్వీకరించాడు.
కానీ స్టోరీ సెంట్రల్లోనే ఆగింది, ఇంకా ఉంది. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. ఇస్లాం స్వీకరించాడు. ఇంట్లో ఎవరు ముస్లిమ్స్ లేరు, పేటలో ఎవరు ముస్లిమ్స్ లేరు, ఊళ్ళో ఎవరు ముస్లిమ్స్ లేరు, మసీద్ కూడా లేదు. ఇక్కడ నమాజ్ చేస్తున్నాడు, ఇంట్లో ఇంటికి వెళ్ళాడంటే ఇంట్లో కూడా నమాజ్ చేస్తున్నాడు. అల్హమ్దులిల్లా. గమనించండి సోదరులా, స్వచ్ఛమైన విశ్వాసం అనేటటువంటి వ్యక్తి ఎలా ఉంటాడో గమనించండి. ఇంట్లో వెళ్ళి నమాజ్ చేస్తున్నాడు, అందరూ ఆశ్చర్యపోయారు, అందరికీ చెప్పారు నేను ఇస్లాం స్వీకరించాను. అల్లాహు అక్బర్. ఇంట్లో తల్లిదండ్రులుకి ఎలా జరిగిద్ది అంతే కదా, ఒక కొత్త మతంలో వెళ్ళిపోయాడని వాళ్ళు కూడా చాలా గాబరాయ్యారు. వాళ్ళకి నెమ్మదిగా చెప్తూ వచ్చాడు, ఇస్లాం అంటే ఇంత గొప్పది, అసలైన మతం, అసలైన మార్గం ఇస్లామే, మానవుడికి అల్లాహ్ గొప్పవాడు అది నెమ్మది నెమ్మదిగా చెప్తూ ఉన్నాడు. కానీ వాళ్ళు ఏం చేశారు, వెంటనే మా షాపులో నుంచి అతనికి తీసేశారు, తీసి హైదరాబాద్ పంపించేశారు. గమనించండి సోదరులారా, అల్లాహ్ యొక్క స్వచ్ఛమైన విశ్వాసులకు అల్లాహ్ ఏ విధంగా సహాయం చేస్తాడు, ఏ విధంగా వాళ్ళకి రక్షించుకుంటాడు గమనించండి. అతనికి హైదరాబాద్ పంపించేశారు వాళ్ళ బంధువుల వద్ద. ఎందుకంటే ఇక్కడ ఉద్యోగం చేస్తూ ఉంటే ఇక్కడే ఇంకా ఇంకా మారిపోతాడు, ఇంకా ఇక ముస్లిం ఆడపిల్లకే ముస్లిం పిల్లకే పెళ్లి చేసుకుంటాను అంటాడు. అందువల్ల ఈ వెంటనే ఇక్కడి నుంచి దూరం చేసేయాలని అక్కడ సరి అయిన ఏర్పాటు లేకపోయినా అక్కడికి పంపించేశారు. ఆయన వెళ్ళిపోయాడు. మళ్ళీ తల్లిదండ్రులకి వ్యతిరేకం చేయకూడదు కదా, తల్లిదండ్రుల మాటలు కూడా విన్నట్టు ఉండాలి కదా, ఇది కూడా ఇస్లాం బోధిస్తుంది కదా. సరే అక్కడ వెళ్ళిన తర్వాత కూడా నేను ఆచరిద్దాం ఇస్లాం మీద అని అల్హమ్దులిల్లా హైదరాబాద్ వెళ్ళిపోయాడు. అక్కడి నుంచి మాకు ఫోన్లు చేసేవాడు, ఈ పని ఎలా చేయాలా, ఆ పని ఎలా చేయాలా, ఏ మసీదుకి వెళ్ళమంటారు, ఎక్కడికి వెళ్ళమంటారు, ఫలా నమాజ్ నేను ఇలా చదివాను, రెండో నమాజ్ ఆ మసీద్కి వెళ్ళాను, ఈ విధంగా మాటలు మాతో సలహాలు తీసుకునేవాడు అల్హమ్దులిల్లా. ఆ తర్వాత ఒక మూడు నాలుగు నెలలు గడిచినాయి సోదరులారా, మూడు నాలుగు నెలలు గడిచినాయి. హైదరాబాద్ నుంచి బంధుమిత్రులతో ఏదో ఒక పండగ ఉంటే వచ్చాడు బడేవారిపాలెం అవనిగడ్డ వద్దకి. పండగ చేసుకున్నారు, ఫంక్షన్ చూసుకున్నారు, ఫంక్షన్ పండుగ ఏదో ఒకటి ఉంది. అక్కడ బంధువులు ఒక ఎనిమిది పది మంది కలిసి ఒక ఫోర్ వీలర్లో వచ్చారు. ఫంక్షన్ అయిపోయింది, మళ్ళా ఇక్కడి నుంచి బయలుదేరారు. అల్లా యొక్క నిర్ణయం సోదరులారా, మేము గాబరా పడకూడదు, మేము గాబరా పడితే లాభం లేదు. అల్లా యొక్క నిర్ణయాలకి మేము ఇష్టపడిపోవాలా. ఇక్కడి నుంచి ఆవనిగడ్డ బడేవారిపాలెం నుంచి వెళ్తున్నారు హైదరాబాద్కి. అనేక గుడుల దగ్గర ఆపారు, దే దేవాలయాల దగ్గర ఆపారు వాళ్ళు బండి. ఇతను బండిలోనే కూర్చొని అల్లా జిక్ర్ చేసుకుంటున్నాడు. అల్హమ్దులిల్లా, అల్లా అతని పుణ్యకార్యాలు స్వీకరించుగాక, ఆమీన్. కారులోనే కూర్చొని జిక్ర్ చేసుకుంటున్నాడు. ఆ దేవాలయాల దగ్గరికి కూడా వెళ్ళలేదు. వాళ్ళు వెళ్తున్నారు వస్తున్నారు, బండి ఆపుతున్నారు, వెళ్తున్నారు వస్తున్నారు. కానీ వెళ్తూ వెళ్తూ నకరికల దగ్గర యాక్సిడెంట్ జరిగింది. నకిరేకల్ దగ్గర యాక్సిడెంట్ జరిగింది. బండిలో దాదాపు పదమూడు పద్నాలుగు మంది ఉన్నారు. దాదాపు ఏడు ఎనిమిది మంది స్పాట్ డెడ్. అందులో ఇతను కూడా ఉన్నాడు. అల్లాహు అక్బర్.
ఆ నాలుగు ఐదు నెలల పుణ్యకార్యాలు చేసుకున్నాడు, వెళ్ళిపోయాడు. అల్లా యొక్క ఇష్టం, అల్లా యొక్క నిర్ణయం. అల్లా ఏ విధంగా అతనికి మంచిగా చేసి ఉండొచ్చు. ఎందుకంటే ఎన్ని ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుందో, ఇంట్లో ఎలా జరిగేదో, పెళ్ళి పెళ్లి గురించి ఎన్ని ఇబ్బందులు వచ్చాయో, ఆ పుణ్యాలు స్వీకరించి అల్లా పిలుచుకున్నాడేమో. మరి యాక్సిడెంట్ జరిగింది, దాదాపు ఏడు ఎనిమిది మంది చనిపోయారు. అక్కడి నుంచి తీసుకొని వస్తున్నారు. మాకు వార్త వచ్చింది ఇలా జరిగింది, యాక్సిడెంట్ జరిగిందని. వెంటనే మా బంధుమిత్రులకు హైదరాబాద్ ఫోన్ చేశాం, మీరు వెళ్ళండి, ఫలానా హాస్పిటల్లో ఉన్నారు వీళ్ళు, పోస్ట్ మార్టం జరుగుతుంది, మీరు కూడా కొద్దిగా సహాయం చేయండి అని మేము మా బంధువులకు అల్హమ్దులిల్లా ఫోన్ చేశాం. ఆ తర్వాత అక్కడి నుంచి బయలుదేరి వెళ్తున్నారు, తీసుకెళ్తున్నారు. గుంటూరు వైపు నుంచి బడేవారిపాలెం అవనిగడ్డ తీసుకెళ్ళిపోతున్నారు. వెంటనే మేము అందరం కొంతమంది కలిసి వెళ్ళి చూసుకున్నాం. చూసుకుని వాళ్ళ బంధువులకి చెప్పాం, చూడండి ఇతను ఇస్లాం స్వీకరించాడు, నమాజ్ వదిలిపెట్టేవాడు కాదు, ఆ మాట మాకు తెలుసు మీకు తెలుసు, ఇస్లాంకి పూర్తిగా ఆచరిస్తున్నాడు ఇస్లాం మీద, మీరు కూడా చివరి కోరిక అవుతుంది పూర్తి చేయడం మీ యొక్క బాధ్యత. మీరు తల్లిదండ్రులు, మీరు అన్నదమ్ములు, మీ బాధ్యత తప్పకుండా అనుకోండి. ఇతను ఇస్లాం ప్రకారంగానే ఇతనికి మేము అల్హమ్దులిల్లా ఈ చివరి కార్యక్రమం చేద్దాం, చివరి కార్యక్రమం ఇస్లాం ప్రకారంగానే చెవని చెయ్యనివ్వండి మాకు అంటే వాళ్ళు ఆలోచించుకుంటా ఉన్నారు. మేము చూసుకున్న తర్వాత వచ్చేసాం. ఇంటికి వెళ్ళిన తర్వాత అల్హమ్దులిల్లా ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే విజయవాడ నుంచి బయలుదేరాం. అల్హమ్దులిల్లా మస్జిదే మస్జిదే మెహ్రూన్ ముసల్లీలు ఉన్నారు, మస్జిదే సుమయ్య ముసల్లీలు ఉన్నారు అల్హమ్దులిల్లా మా మాతో పాటు. అలా అదేవిధంగా ఉయ్యూరులో కొంతమంది అమ్మటే వచ్చారు. తర్వాత పెడన మదరసా ఫౌండర్ దక్తూర్ సయ్యద్ అహ్మద్ ఉమ్రీ మదనీ గారు కూడా వచ్చారు అల్హమ్దులిల్లా. వారికి కూడా కాల్ చేశాం, వారే నమాజ్ జనాజా చదివించారు. కానీ ఒక అద్భుతమైన అల్లా యొక్క వరం ఏమిటంటే, ఆ చనిపోయారు కదా అందరూ అదే ఊరు వాళ్ళు కదా, చిన్న పల్లెటూరు, చిన్న పల్లెటూరులో పల్లెటూరు నుంచి పది పన్నెండు పదమూడు మంది ప్రయాణిస్తున్నారు. దాదాపు ఏడుగురు స్పాట్లోనే చనిపోయారు. కానీ చనిపోయిన తర్వాత ఇతనికి ఇతని ఇంటికి వెళ్ళే ముందు దాదాపు ముగ్గురు నలుగురు మృతదేహాల ఇళ్ళు ఇళ్ల వైపు నుంచి మేము వెళ్ళాల్సి వచ్చింది. అక్కడి నుంచి మేము రోడ్డు మీద నడుస్తుంటే మృతదేహం ఎక్కడో ఉంటే ఇంటి దగ్గర ఆ బ్యాడ్ స్మెల్ వస్తుంది, బ్యాడ్ స్మెల్. వాళ్ళు ఇచ్చే వరకు లేట్ అయింది, పోస్ట్మార్టం చేసి ఇచ్చే వరకు లేట్ అయింది, బ్యాడ్ స్మెల్ వస్తుంది. ఏ మృతదేహం ఇంటి ముందు నుంచి వెళ్తున్నా కూడా బ్యాడ్ స్మెల్ వస్తుంది. కానీ ఇతని దగ్గరికి వెళ్ళి మేము స్నానం చేయిస్తున్నాం, ఎటువంటి స్మెల్ లేదు అల్హమ్దులిల్లా, ఎటువంటి బ్యాడ్ స్మెల్ రాలేదు. అంటే నేనేమనుకుంటానంటే అల్లాహ్ ఇతనికి షహీద్ మర్తబా ఇచ్చాడు. అల్లాహ్ ఇతనికి అమరవీరుడు అంటారు కదా, తెలుగులో అమరవీరుడు అంటారు, ఉర్దూలో షహీద్ అంటారు. అల్హమ్దులిల్లా ఆ స్థానం ఇచ్చి ఉంటాడు. దగ్గరికి వెళ్ళి స్నానం చేయిస్తున్నాం, జనాజా నమాజ్ చేస్తున్నాం, ఒక్క బ్యాడ్ స్మెల్ అనేది రాలేదు అల్హమ్దులిల్లా. వాళ్ళ లోపల ఉన్న కొన్ని అడుగులు, ఇరవై పాతిక అడుగులు లోపల ఉన్న ఆ శవాలు, అక్కడి నుంచి బ్యాడ్ స్మెల్ వస్తుంది. గమనించండి సోదరులారా, ఈ యొక్క ఇస్లాం మీద నడిసే వారికి అల్లా ఏ విధంగా సహాయం చేస్తాడు, ఏ విధంగా ప్రధా ప్రాధాన్యత ఇస్తాడు గమనించండి. అంతేకాకుండా అలా నేను పఠించినటువంటి అల్హమ్.